ఇచ్చినటువంటి భాగ్యమును బట్టి మీకు వందనములు, స్తోత్రములు దేవా. మా బ్రతుకు కాలం అంతయు మేమందరము మిమ్మల్ని మాత్రమే నాయన మహిమపరిచే బిడ్డలుగా మీ చల్లని నీడలో ఎదుగునట్లు మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నడిపించండి తండ్రి. మా జీవితం అంతం వరకు మీరు మాకు తోడేయండి. చివరకు మీ పాదాల యొద్దకు చేరే భాగ్యమును మాకు దయచేయమని వేడుకుంటూ నాయన, వినుచున్న నీ బిడ్డలు కూడా నాయన తండ్రి మీ యొక్క ఆధీనంలో ఉంచుకోండి తండ్రి. వినగలిగే మనసును, గ్రహించే శక్తిని దయచేసి మాకు మంచిగా నడిపిస్తున్న మా ఆత్మీయ తండ్రి గారికి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని వేడుకుంటూ మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ప్రార్థన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరట వందనాలండి. మొదటగా ఆత్మీయ తండ్రి గారికి వందనాలు, పాస్టర్ గారికి, సంతోష్ అన్నయ్య గారికి కూడా నా వందనాలు. నేను ఈరోజు చెబుతున్నటువంటి అంశం ఏంటంటే, దేవుడు అభిషేకించుకున్న వారిని వారి జోలికి పోకూడదు. దేవుడు అభిషేకించుకున్న వారి జోలికి ఆయన పోకూడదని మనకి హెచ్చరిక చేస్తున్నారు. కీర్తనల గ్రంథము 105వ అధ్యాయము 14, 15 వచనాలు. కీర్తనల గ్రంథము 105వ అధ్యాయము 14, 15 వచనాలు.
నేను అభిషేకించిన వారిని
నేను అభిషేకించిన వానిని ముట్టకూడదనియు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి, ఆయన ఎవరినైనను వారికి
ముట్టకూడదనియు, నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి, ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు.
హింస చేయనీయలేదు.
ఆయన వారి కొరకు రాజులను గద్దించెను.
ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. చాలండి. ఇక్కడ ఏం చెప్పబడుతుందండి? ఆయన అభిషేకించుకున్నారంట. అభిషేకించుకున్న వాళ్ళు ప్రవక్తలు, దైవజనులు, మనల్ని ఒక సత్మార్గంలో నడిపిస్తున్నటువంటి నాయకుల్ని వారి జోలికి వెళ్ళకండి, వారిని ముట్టకండి. నేను ఏ జనాంగాన్ని అయితే ప్రతిష్ఠించుకున్నానో, నేను ఏ వ్యక్తిని అయితే పిలుచుకున్నానో ఆ వ్యక్తి జోలికి కానీ మీరు వెళితే చాలా కఠినమైనటువంటి తీర్పు ఉంటుందని చెప్పి ఇక్కడ ఒక ఆజ్ఞ, ఆర్డర్. ఇది మనకి గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నట్టే ఇక్కడ గాడ్ ఆర్డర్ కూడా ఉందండి. ఆయన అభిషేకించిన వారిని ముట్టకూడదంట. ఇంకొక మాట చూద్దాము. జెకర్యా గ్రంథము చూడండి. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయం చదవండి. తీసారా?
2:8, జెకర్యా 2:8 చదివండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
మిమ్మును ముట్టినవాడు
మిమ్మును ముట్టిన వాడు
తన కనుగుడ్డును ముట్టినవాడని.
చాలు, తన కనుగుడ్డును తన కనుగుడ్డు అంటే ఏంటండి? ఇది కదా. ఎవరిని ముట్టిన వారు? దేవుని బిడ్డలను, దైవ సేవకులను, ప్రవక్తలను, ఆయన ప్రతిష్ఠించుకున్న జనాంగాన్ని కానీ, ఆయన సొత్తైన దానిని కానీ ఎవరైనా ముట్టుకుంటే ఎవరిని ముట్టుకున్నట్టంట? దేవాది దేవుని కనుగుడ్డు ముట్టుకున్నట్టండి. ఈరోజు ప్రతి ఒక్కరికి సంఘంలో కానివ్వండి, సొసైటీలో కానివ్వండి, పెద్దల్ని హేళన చేయడం ఒక అలవాటుగా మారిపోయింది. కాలేజీల్లో చూసినట్టయితే లెక్చరర్స్ని, టీచర్స్ని ఏం కాకుండా ఈజీగా హేళన చేస్తున్నారండి. మనం ఎప్పుడు చదువుకున్నాం, కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయంలోనే అక్కడ ఒక మాట ఉంది కదా, ఏమన్నది? అపహాసకులు కూర్చుండ చోటే కూర్చోవద్దంటే, కానీ అపహాస్యం చెయ్యడానికే త్వరపడుతున్నారండి. పాస్టర్స్ని ఈజీగా ఏం చేస్తున్నారంటే తోలనాడేస్తున్నాం మనం. అంటే మనకేదో నచ్చకపోయినప్పుడు కానివ్వండి, సంథింగ్ ఒక క్రైస్తవులను కానివ్వండి, వాళ్ళకు వచ్చేటువంటి ఉపద్రవం ఎలా ఉంటుందో వారు ఎరుగకనే ఏం చేస్తున్నారంటే ఈజీగా వాళ్ళని హేళన చేస్తున్నారు. ఈవెన్ యేసు ప్రభు వారిని కూడా అప్పుడున్నటువంటి యూదా జనాంగం కానివ్వండి, ఆ శాస్త్రులు, పరిసయ్యులు కానివ్వండి, వాళ్ళు కూడా చాలా హేళన చేశారండి. అలా హేళన, అపహాస్యం చేసే వారి గురించి సామెతల గ్రంథంలో రాయబడి ఉందండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 19వ వచనంలో చూడండి. సామెతల గ్రంథం 3వ అధ్యాయము
జ్ఞానము వలన
జ్ఞానము వలన, సారీ 34వ వచనం రా, 34.
యెహోవా అపహాసకులను ఆయన అపహసించును.
అపహాసకులను ఆయన అపహసించును, దీనుని ఎడల ఆయన దయచూపును.
దీనుని ఎడల ఆయన దయచూపును.
అదే సామెతలు 19కి రండి ఒకసారి, 29, 19వ అధ్యాయం 29.
అపహాసకులకు తీర్పులను, బుద్ధిహీనుల వీపులకు
అపహాసకులకు తీర్పులను, బుద్ధిహీనుల వీపులకు దెబ్బలను.
దెబ్బలను నియమింపబడినవి.
ఇప్పుడు ఒకసారి చూడండి, అపహాసకులకంట తీర్పులు ఉన్నాయంట, బుద్ధిహీనుల వీపులకు ఏమున్నాయి? దెబ్బలున్నాయి. ఎవరు నియమించారు ఇవి? దేవాది దేవుడే నియమించారు.
ఎందుకంటే ఈ విషయం చెప్తున్నారు అని అంటే, రీసెంట్గా మన పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు చనిపోయారు కదా. నేను చూసిన మెసేజ్ ఏంటంటే 103 మంది పాస్టర్లకి థ్రెట్ ఉంది. అంటే ఆ అవతల చంపే వాళ్ళ లిస్టులో, హిట్ లిస్టులో అంట 103 మంది పాస్టర్స్కి థ్రెట్ ఉందని చెప్పి న్యూస్ చెప్తున్నారండి. ఆ లిస్ట్ కూడా చెప్పడానికి అంటే ఎంతగానో వాళ్ళు అన్వేషిస్తారు. అంటే ఎందుకు ఇదంతా జరుగుతుందంటే, ఎవరైతే క్రైస్తవ్యాన్ని ముందుకు నడిపిస్తున్నారో, క్రీస్తు బోధను పరిచయం చేసి ఆయన మార్గంలోకి తీసుకొని వెళ్ళడానికి ప్రయాసపడుతున్నారో అటువంటి సత్మార్గము ఎవరికి తెలియకూడదు. కాబట్టి ఎవరిని అడ్డుకుంటే మొదటిగా కాపర్లను కొడితే సంఘం చెదిరిపోతుంది అనేటువంటి టార్గెట్ పట్టుకొని 103 మంది పాస్టర్స్ని మన ఆంధ్ర తెలంగాణలో చేర్చారంటండి. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నారండి? ఆయన సేవకులను తాకితే ఆయన కనుగుడ్డును తాకినట్టే. ఎవరైతే తన సేవకుల మీద అపహాస్యం చేస్తారో, తిరుగుబాటును ప్రకటిస్తారో వాళ్ళ వీపులకి ఏమున్నాయంటండి? దెబ్బలు. ఏంటి ఈరోజు టీచర్ ఒక పిల్లోడిని కొడితే తల్లిదండ్రులు వెళ్ళిపోతున్నారండి, మీరెందుకు మా పిల్లోడిని కొడుతున్నారు? మరి ఇంకా ఎలా మారుతారు? మనం బైబిల్లో చూసినట్టయితే ఒక మాట ఉంటుందండి, రాజుల గ్రంథం మీ అందరికీ తెలుసు. రాజులు 2వ గ్రంథం 2వ అధ్యాయం చూడండి. రాజులు 2వ గ్రంథము 2వ అధ్యాయం. రాజులు మొదటి 2 గ్రంథాల్లోకి వచ్చేటప్పటికి ఏలియా, పెద్ద ప్రవక్త గారు ఏలియా, ఆయనను బాగా ప్రేమించిన శిష్యుడు ఎలీషా గారు కదండి. ఈ ఏలియా గారికి ఎలీషా గారికి ఉన్నటువంటి సంబంధం, వారి మధ్య ఉన్న బాంధవ్యం అంతా కూడా 1-2 అధ్యాయాల్లో ఉంటాయి. అయితే మీ అందరికీ తెలుసు, ఆయన వెళ్ళిపోతున్నారు. ఆరోహణమయ్యే సమయం వచ్చేటప్పటికి నీ ఆత్మలో 2 పాళ్ళు నాకు ఇస్తావా అని తనని అడుగుతారు. అడిగేటప్పుడు అది నా చేతిలో లేదు అని చెప్తారు. ఆ సంభాషణ అంతా మీకు తెలుసు. ఓకే, అయితే ఎక్కడ యోర్దాను నది దాటి కదా ఆయన ఆరోహణమై వెళ్ళిపోయి రిటర్న్ ఏలియా గారు వెళ్తున్నారు. ఎక్కడికి వెళుతున్నారంటే ఆయన యెరూషలేముకు వెళ్ళాలి. అక్కడ చూడండి 23వ అధ్యాయం 23వ వచనం. అక్కడి నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి, బోడివాడ ఎక్కిపొమ్ము, బోడివాడ ఎక్కిపొమ్ము అని అతని చేయుట. వెంటనే అక్కడ ఏమైంది అది కూడా చదివేద్దాం. అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో 42 బాలురను చీల్చివేసెను. అతడు అచ్చటి నుండి పోయి కర్మేలు పర్వతమునకు వచ్చి అచ్చటి నుండి పోయి షోమ్రోనుకు తిరిగి వచ్చెను. ఏంటి ఇక్కడ బాలురండి, బాలురు, ఇది బాగుందండి. ఏమన్నారండి వాళ్ళు? బైబిల్ చదువుకున్న మనం అందరం ఏమనుకుంటామండి, ఏంటి బోడివాడ బోడివాడ అంటే ఎలుగుబంట్లు తినేయాలనేసి ఎలీషా గారు దైవజనుడు కదా, ప్రవక్త కదా, ఆయన అలా ఎలా అంటాడు? ఇది తప్పు. 42 మంది పిల్లలు చచ్చిపోయారు అని అనేక మంది బైబిల్ని తప్పుడు త్రోవలో చెప్తున్నారండి. వాళ్ళ వాదనలు ఎలా ఉన్నాయంటే, మీ బైబిల్ హత్యలు ప్రోత్సహించదు కదా, మరి ఎందుకు ఇలాగ చేస్తున్నారు అని అడుగుతున్న సందర్భం. అసలు అక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. బేతేలునకు ఎక్కి వెళ్ళెను, ఎక్కి వెళ్ళెను. ఎక్కడి నుంచి వెళ్తున్నారు? యోర్దాను నది నుంచి. అతను యోర్దాను దక్షిణ ప్రాంతం నుంచి ఉత్తర ప్రాంతానికి ఎక్కి వెళ్ళెను, ఎక్కి వెళ్తున్నారు. అక్కడ మనం ఈ చరిత్ర చూసినట్లయితే మనం కొన్ని విషయాలు గమనించాలి. ఆ ఎక్కి వెళుతున్న సందర్భం అంటే దిగువ ప్రాంతం నుంచి ఎగువ ప్రాంతానికి వెళ్తున్నాం. అలా వెళుతున్న సందర్భంలో పట్టణంలో నుంచి బాలురు వచ్చారు. బాగా గమనించాలండి. మరి ఈ బేతేలు పక్కనే ఈ యోర్దాను, ఇవన్నీ పక్క పక్క ప్రాంతాలండి. ఆ పక్క ప్రాంతాలకు వెళుతున్న సందర్భంలో అక్కడ ఏం జరుగుతుందంటే, అసలు బేతేలు అంటే ఏంటి చెప్పండి? బేతేలు మీరు విన్నారా బైబిల్లో? మనకే చెప్తున్నారు. ఇది నిన్న కూడా మనకు చెప్పారు. యాకోబు గారు ప్రయాణంలో ఒక దర్శనం కనిపించింది, ఆయన తల కింద ఒక రాయి పెట్టుకొని పడుకున్నారు, ఇది దేవుని మందిరమే బేతేలు అని అనబడింది అని అనేక విషయాలు చెప్పారు కదండి. మరి ఈ బేతేలు దేవుడి మందిరంగా పిలబడినటువంటి ప్రాంతంలో పట్టణంలో నుంచి వచ్చారంట. ఈ బాలురు ఎక్కడి నుంచి వచ్చారు? బేతేలు ప్రాంతం నుంచే. ఎవరిని వెక్కిరించడానికి? దైవజనుడైనటువంటి ఎలీషా గారిని వెక్కిరించడానికి వచ్చారండి. అసలు మనం ఎందుకు అలాగే ఎక్కిరించారు? ఎందుకు ఈ బాలురు అంటే ఏంటి? 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 10 సంవత్సరాల? మరీ దేవుడు అంత అన్యాయస్తుడండి చిన్నపిల్లల్ని చంపేసేంత? బైబిల్ ప్రకారంగా అండి ఇక్కడ బాలురు అని సూచించేది, నేను ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి షార్ట్ కట్లో చెప్తాను. యోసేపు అమ్మబడినప్పుడు ఎన్ని సంవత్సరాలండి?
మీకు తెలుసా? 17 సంవత్సరాలు అండి. 17 సంవత్సరాలు ఉన్న యోసేపుని బైబిల్ బాలుడు అని చెప్పింది. అంటే ఇంచుమించు వీళ్ళందరూ కూడా టీనేజ్లో ఉన్నటువంటి పిల్లలు. మరి ముఖ్యంగా వినవలసింది యవ్వనస్తులు. ఎవరైతే యవ్వన ప్రాయంలో ఉన్నవాళ్ళు వాళ్ళకి తల్లిదండ్రులు చెప్పిన మాట కానీ, దైవజనులు చెప్పిన మాట కానీ, స్కూల్లో లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ చెప్పిన మాట కానీ, ఆ సమయంలో వాళ్ళకి అవేవి కూడా మైండ్కి తీసుకోరండి. వాళ్ళు అనుకున్నదే ఇదే కరెక్ట్. మనం ఏమైనా చెప్పాము మీకేం తెలియదు ఊరుకోండి అని అంటారు. టీనేజ్ అనేది మహాభయంకరమైనది. అందుకే కీర్తనల గ్రంథాలు కూడా యవ్వనస్తులు దేని చేత తమ నడకను శుద్ధిపరచుకుందురు అని కూడా చెబుతూ వాక్యమును బట్టియే కదా. మరి ఈ బేతేలు దేవుని మందిరం అయినప్పుడు దేవుని మందిరం ఉండవలసినటువంటి ప్రాంతం నుంచి ఈ బాలురు వచ్చారండి. అందుకే ఎలీషా గారు ఏం చేశారంటే ఎలుగుబంట్లు తినేయాలి. మీకు ఆ వచనాలు కూడా చూపిస్తానండి. ఇక్కడ ఏం జరిగింది అంటే మనము బేతేలు దర్శనం గురించి కానీ చూసినట్లయితే ఇది ఎలీషా గారి కాలం కదండి. అంతకు ముందు యాకోబు కాలంలో ఇది దేవుని మందిరంగానే ఉంది. యాకోబు గారి తర్వాత ఆయన 12 మంది కుమారులు, వాళ్ళు ఐగుప్తుకు రావడం, తర్వాత మళ్ళీ వాళ్ళు విడిపింపబడడం. మొదటి రాజు ఎవరండి ఇశ్రాయేలీలకు? సౌలు గారు. రెండవ రాజు దావీదు గారు. మూడవ రాజు సొలొమోను గారు. ఈ సొలొమోను గారి వరకు బేతేలు దేవుని మందిరంగానే ఉందండి. బేతేలు ఎలా ఉంది? దేవుని మందిరంగానే ఉంది. కానీ ఈ సొలొమోను కొడుకు రెహబాము వచ్చిన తర్వాత అతను ఏం చేశాడంటే, అతని కాలంలోనే ఇశ్రాయేలీలు 2 జనాంగాలుగా విడిపోయారు. 10 గోత్రాల వారు ఉత్తర ఇశ్రాయేలు రాజ్యంగాను, యూదా బెన్యామీను గోత్రము దక్షిణ రాజ్యంగాను విడిపోయారు. అలా విడిపోయిన సమయంలో యూదులకు రెహబాము రాజుగా ఉంటే ఇశ్రాయేలీలకు యెరోబాము రాజుగా ఉన్నాడండి. ఈ యెరోబాము ఏం చేశాడంటే, ఈ యెరూషలేము అనేది దక్షిణ ఇశ్రాయేలీల రాజ్యంలో ఉండిపోయింది యెరూషలేము. కాబట్టి ఈ 10 గోత్రాల వాళ్ళు వెళ్ళి ఎక్కడ యెరూషలేముకి వెళ్ళిపోతారా అనేటువంటి కుయుక్తితో అతడు దానులో ఒకటి, బేతేలు నందు ఒకటి, 2 దూడల్ని తయారు చేసి విగ్రహాలను ప్రతిష్ఠిస్తాడండి. అప్పటి నుంచి ఇశ్రాయేలీలకి సంకటం మొదలవుతుంది. ఆ 10 గోత్రాల వారు ఏం చేస్తారంటే, ఈ దానిలో ఉన్న దూడకి బేతేలులో ఉన్న దూడలకు మొక్కుతారు తప్పించి దేవాది దేవుణ్ణి విడిచిపెట్టేశారండి. వాళ్ళు ఇంకా దేవుడు లేని చోట ఎలా ఉంటారో ఆలోచించండి. మనం భయంకరమైనటువంటి వ్యసనాలు, భయంకరమైనటువంటి విగ్రహారాధన, దేవుని ఆజ్ఞలు లేవు. యెరూషలేములో ఉండిపోయింది దేవాలయం, కానీ బేతేలులో కానీ అది ఒక నిర్జనమైనటువంటి ప్రదేశంగా మారిపోయిందండి.
మరి చేయకూడని కార్యాలన్నిటికీ కూడా దేవుని మందిరంగా ఉండవలసినటువంటి బేతేలు చేయకూడని కార్యాలకు ఏమైపోయిందంటే నిలయం అయిపోయిందండి. కల్చర్ లేనటువంటి ప్రాంతంగా మారిపోయిందండి. కాబట్టే అటువంటి ప్రాంతంలో పెరిగినటువంటి బాలురు వచ్చారండి. ఈయన వెళ్ళాలి అంటే బేతేలు దాటుకొని వెళ్ళాలి. కర్మేలు కొండలకు వెళ్ళాలంటే బేతేలు దాటుకొని వెళ్ళాలి. మరి ఆ సమయంలో ఒక దైవజనుడు వెళ్తుంటే వీళ్ళు వచ్చారండి. వచ్చి ఏమంటున్నారు? బోడివాడా బోడివాడా ఎక్కిపో. కోపం వచ్చింది. ఆయన నామములో మనం అనుకుంటాం ఒక దైవజనుడినే దూషిస్తున్నామని అనుకుంటాం, కానీ దేవుడు చెప్తున్నాడు, వారిని ముడితే నా కనుగుడ్డు ముట్టినట్టే. వార్నింగ్ ఇస్తున్నాడు ఆయన, నీకు దెబ్బలు సిద్ధంగా ఉన్నాయి. మనము అపహాస్యుల జోలికి పోకూడదు. పోయాము అంటే వాళ్ళతో సహవాసం చేసామంటే మనకేముందంట? మరణం ఉంది. లేవీకాండంలో వ్రాయబడి ఉన్నాయండి ఆ మాటలు. ఒకసారి చూద్దాం. లేవీకాండం 24వ అధ్యాయము, లేవీకాండము 24వ అధ్యాయము 16వ వచనం.
యెహోవా నామమును దూషించువాడు మరణశిక్ష నందవలెను.
యెహోవా నామమును దూషించువాడు మరణశిక్ష నందవలను. యెహోవా నామమును దూషించువాడు మరణశిక్ష నందును. ఆయన పేరట బయలుదేరిన ప్రవక్తల్ని, దైవజనుల్ని ఎవరైనా దూషిస్తే దేవుడు ఏం దాన్ని ఉంచారండి? మరణశిక్ష. ఇంకొక మాట చూద్దాం. లేవీకాండం 26:21 కూడా చూడండి. లేవీకాండము,
మీరు నా మాట విననొల్లక
మీరు నా మాట విననొల్లక
నాకు విరోధముగా నడిచిన ఎడల
నాకు విరోధముగా నడిచిన ఎడల
నేను మీ పాపములను బట్టి
నేను మీ పాపములను బట్టి
మరి ఏడంతలుగా మిమ్మల్ని బాధించెదను.
మరి ఏడంతలుగా మిమ్మల్ని చదువురా కింద 26 వరకు చదివి తల్లి.
మీ మధ్యకు అడవి మృగములను రప్పించెదను అని మిమ్మును సంతానరహితులుగా చేసి మీ పశువులను హరించి మిమ్మును కొద్దిమందిగా చేయును. మీ మార్గములు పాడైపోవును. శిక్షల మూలముగా మీరు నా ఎదుట గుణపడక నాకు విరోధముగా నడిచిన ఎడల నేను కూడా మీకు విరోధముగా నడిచెదను. మీ పాపములను బట్టి ఇక ఏడంతలుగా మిమ్మును దండించెదను.
ఇక్కడ ఉంది కదండి, అడవి మృగములను రప్పించెదను.
మీ
ఏలియా గారిని ఎప్పుడైతే వీళ్ళు దూషిస్తున్నారో వెంటనే ఏమొచ్చాయండి? అడవి మృగాలు, ఎలుగుబంట్లు వచ్చాయండి. ఏంటి ఎలుగుబంటికి ఎంత బలం తెలుసు? అది ఆడ ఎలుగుబంట్లు, పిల్లలు పోగొట్టుకున్నది అయితే మరి ఇంకా చెండాడేస్తుంది, ఎవరిని విడిచిపెట్టదు. రెండు వచ్చి 42 మంది బాలురులను చీల్చేసాయంట.
అడవి దేవుడు చెప్పిందే చేశారండి. అలాగే ఇంకా చూసినట్లయితే మనం మరి శారమ్మ గారి విషయంలో ఇద్దరు రాజుల్ని హెచ్చరించారు కదా. ఒకరిని ఫరో ఐగుప్తు రాజుని ముందు మనం చదువుకున్నది రాజులను గద్దించెను. సామెత మనం చదువుకున్నాం కదా ముందు వచనాల్లో, రాజులను గద్దించెను, కరువులను రప్పించెను అని. శారమ్మ గారి విషయములో నువ్వు ఆమెను ముట్టకూడదు. ఆమె ఎవరు? ఆదికాండం 20వ అధ్యాయం 7వ వచనంలో చూడండి. ఆమె అంట ప్రవక్త భార్య అని రాయబడి ఉందండి. ఆమె ప్రవక్త భార్య అని ఆదికాండం 20వ అధ్యాయము 3 నుంచి ఉంటాయి, కానీ 7వ వచనం చాలు.
కాబట్టి ఆ మనుష్యుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము. అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. నీవు ఆమెను
నీవు అతడు ప్రవక్త. అతడు ఎవరండి? అతడు ప్రవక్త అండి. ప్రవక్త భార్యను ముట్టకూడదు నువ్వు. ఇక్కడ గెరారు రాజుతో చెప్తున్నారు అబీమెలెకుతో 12వ అధ్యాయంలో అయితే ఐగుప్తు రాజు అయినటువంటి ఫరోతో చెప్తున్నారు. 2 సార్లు దేవుడు తన దైవజనుని విషయంలో ఆయన ఇన్వాల్వ్ అయిపోయారు. ఆయన కామ్గా ఉండొచ్చండి, కానీ మన తండ్రి అలా ఉండరండి. ఇంకా మనం చూసినట్లయితే ఇశ్రాయేలీల ప్రయాణంలో మీరు తీయనక్కర్లేదండి, మీరు వెళ్ళండి, వెళ్ళి ఆ ప్రాంతం ఎలాగుందో చూసి రండి అని 12 గోత్రాల నుంచి 12 మంది పెద్దల్ని పంపించినప్పుడు ఇద్దరు వచ్చి చెప్తారండి, అక్కడ మనకి ఏ భయము లేదు, బాగుంది, మనం ఆ ప్రాంతానికి వెళ్ళొచ్చు అని ఇద్దరు చెప్తే, మిగిలిన 10 మంది ఏం చెప్తారంటే, అమ్మో ఆ ప్రాంతం చాలా భయంకరంగా ఉంది, వాళ్ళ దృష్టికి మనం మిడతల్లాగా ఉన్నాం, పురుగుల్లా ఉన్నాం, మనం వెళ్తే వాళ్ళు చంపేస్తారని రాంగ్ తీసుకొస్తారు, స్టేట్మెంట్ తీసుకొస్తారు. కానీ ఇద్దరు మాత్రం ఎవరు, నూను కుమారుడైనటువంటి యెహోషువ కాలేబులు మాత్రం మంచి వార్త తెస్తారు. ఈ తక్కిన మంది ఏం చేస్తారంటే ఇశ్రాయేలీయులు వారికి భయపడి మోషేని, అహరోనుని, అలాగే ఈ వార్త తెచ్చిన ఇద్దరిని కూడా రాళ్లతో కొట్టి చంపేయాలని ప్లాన్ లేస్తారు. వెంటనే దేవుడు తన యొక్క మహిమను మందసంలో నుంచి ఆ యొక్క ప్రాంతం మీదకి ప్రకాశింపజేస్తారండి. అంటే తన పిల్లలకు ఆపద పొంచి ఉన్నప్పుడు ఆయన ఊరకనే ఉండే దేవుడైతే మాత్రం కాదండి. చూసినట్లయితే ఇప్పుడు మనం పాత నిబంధనలో అలాగే బాలాకు రాజున్నాడు కదండి, ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడండి ఇశ్రాయేలీని శపించడానికి? బిలాము. ప్రవక్త అయిన బిలాముని డబ్బులిచ్చి ఆశ చూపి, ఎళ్ళు నీ బిడ్డల్ని, నీ ఇశ్రాయేలీ జనాంగాన్ని నువ్వే శపించు, ఎందుకంటే వారి పక్షాన దేవాది దేవుడు ఉన్నాడు అని చెప్తారు. కానీ దేవుడు ఒప్పుకున్నాడా? లేదు. గాడిదకు స్వరమిచ్చినటువంటి దేవుడండి. ఇకపోతే యేసు ప్రభు వారిని ఇంతలాగా అపహసించారు కదా, అసలు ఆయన భూమి మీదకి వచ్చింది ఎందుకు చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం చూడండి ఒకసారి.
26వ అధ్యాయము 24వ వచనం అండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 24వ వచనం.
మనుష్య కుమారుని గూర్చి.
మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ.
చదువు.
ఆ మనుష్యుడు పుట్టియుండని ఎడల వానికి మేలని చెప్పెను.
ఇదే మాట మార్కు 14:21లో కూడా వ్రాయబడిందండి. అసలు యేసుప్రభు వారు ఎందుకు వచ్చారు? మనందరి పాపములను విమోచించి శిలువ మీద ఆయన తన మరణాన్ని త్యాగం, తన జీవితాన్ని త్యాగం చేసి మనందరికీ నూతన జీవితాలు ప్రసాదించడానికే కదా, మనందరికీ జీవం ప్రసాదించడానికే వచ్చారు. అయితే ఆయన ఏ మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవచ్చున్నాడు. ఆయన పనికి వచ్చారు, ఆ పని ఆయన చేసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ఆయన పోవుచున్నాడు గాని, చూడండి ఇక్కడ క్వశ్చన్, గాని కాంప్లెక్స్ సెంటెన్స్ పెడుతూ ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో, ఎవరండి, ఎవని చేతండి మనుష్య కుమారుడు అప్పగింపబడ్డారు? తెలుసు కదా అందరికీ, గట్టిగా చెప్పండి. ఇస్కరియోతు యూదా. అది మీరు ఎవ్వరు చెప్పటం లేదు, చెప్పండి గట్టిగా. ఆ ఇస్కరియోతు యూదా గురించి ఇక్కడ ఏం రాయబడి ఉందండి? అట్టి వాడంట పుట్టియుండని ఎడల వానికి మేలు. దేవుని బిడ్డలను హింసించేవారు కానీ అసలు వాళ్ళు భూమి మీద పుట్టకపోతే వాళ్ళకి మేలంట. వాళ్ళు పుట్టడం వల్ల వాళ్ళు ఏం తెచ్చుకుంటున్నారు? దేవుని యొక్క ఉగ్రత. మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారము ఆయన పోవుచున్నాడు, కానీ ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ. ఆ మనుష్యుడు పుట్టియుండని ఎడల వానికి మేలని చెప్పాను. దేవాతి దేవుడు చెబుతున్న మాట ఏంటండి? దైవజనులు తన బిడ్డలైన వారి జోలికి పోకండి. ఒకవేళ మీరు మన వలన వారికి ఏదైనా ప్రమాదం జరిగినా, వారికి అపహాస్యం జరిగినా, వారికి ఇబ్బంది కలిగినా మనకి ఏమవుతుందంటండి? శ్రమ. మీకు ఒక విషయం, రెండు సందర్భాలు చెప్పి ముగిస్తాను. మొన్న జనవరిలోనే లాస్ ఏంజల్స్ అమెరికాలోని ఒక కాలిఫోర్నియాలో ఏం జరిగిందంటే ఒక ఫెస్టివల్ జరిగింది. అందులో దేవుడు లేడు, దేవుని శక్తి లేదు, ఇది మా గొప్పతనమే అని చాలా చాలా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడుకున్నారండి. ఎక్కడైతే దేవుడు లేడని స్టేట్మెంట్ ఇచ్చినటువంటి ఆ మొత్తం ఆ కాలిఫోర్నియా అంతా కింద నుంచి వచ్చిందనండి. కార్చిచ్చు వచ్చి మొత్తం కాల్చి బూడిద చేసింది. మొత్తం సెలబ్రిటీస్ ఇల్లులన్నీ కూడా నాశనం అయిపోయింది. అయినా జనం మారుతారా? మారరు. ఇంకొక ఆయన గ్రామ్స్టనే కదండి, గ్రహించిన. ఆయన ఎవరండి? దేవుని సేవకుడు. ఇద్దరు బిడ్డలతో ఒరిస్సాలో ఆయన సువార్త ప్రకటించినప్పుడు ఏం జరిగిందో తెలుసా? వారిని కారుతోనే సజీవంగా దహనం చేశారు. మీకు గుర్తుందో లేదా, ఆయన చనిపోయి సంవత్సరం తిరగక ముందే ఒరిస్సా మొత్తం వరదల్లో కొట్టుకొని నామరూపాలు లేకుండా నాశనం అయిపోయిందండి. దైవజనుల యొక్క రక్తము ఎక్కడైతే చిందింపబడతాదో, దేవుని నామానికి ఎక్కడైతే అవమానము కలుగుతాదో అక్కడ దేవుడు తన కార్యాన్ని వెల్లడిపరుస్తాడండి. అవి మనకి ఏంటంటే దృష్టాంతమందు యుగాంతమందున్న మనకి బుద్ధి కలగాలి. మనం ఏం చేయాలంటే దేవునికి భయపడాలి. అమ్మో, దేవాది దేవుడు సైన్యాధిపతి, ఆయన సర్వలోక న్యాయాధిపతి అని మనం దేవునికి భయపడి ఆయన సన్నిధిలో గోజాడేవారుగా ఉండాలండి. యేసు ప్రభువు వారిని సిలువ వేసినప్పుడు మీ అందరికీ తెలుసు కదా, భూకంపం వచ్చింది, చీకటి కమ్మేసింది, ఎంత కనిపించింది మనకి. ఇక లాస్ట్గా చూస్తే మరి రీసెంట్గా నీతిమంతులు హతసాక్షులైనటువంటి ప్రవీణ్ కుమార్. ముందుగానే చెప్తున్నాను చూసుకోండి, మీరు ఎప్పటికైనా ఈ మాట వింటారు. ఆయన రక్తం ఏ ప్లేస్లో అయితే చిందింపబడిందో ఆ ప్లేస్ నుంచి హేబేలు రక్తం ఏ విధంగా అయితే దేవునికి మొరపెట్టిందో నీతిమంతుని రక్తం ఖచ్చితంగా దేవునికి మొరపెడుతుంది. అక్కడ దేవుని తీర్పు బయలుపరచబడుతుంది. ఉంది కదండి వాక్యంలో. కాబట్టి మనం ఎవరికి చివరిగా ఒక్క మాట చూద్దామండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చదివి ముగించుకుందాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి
ఆశ్చర్యమైన తన వెలుగులోనికి
ఆశ్చర్యమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయు నిమిత్తము
మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును,
ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన
పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
ప్రజలునై ఉన్నారు. ఒకరోజు ఇశ్రాయేలీయులు దేవుడు నా ప్రతిష్ఠిత జనము అని ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు క్రీస్తు రక్తంలో కడుగబడిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఏర్పరచబడిన వంశముగాను, రాజులైన యాజక సమూహముగాను, పరిశుద్ధ జనముగాను ఆయన సొత్తు. నీకెంత ఆస్తి ఉంది అంటే నాకు అక్కడ ఆస్తి, ఇక్కడ ఆస్తి, ఇక్కడ ఆస్తి అని చెప్తాం. కానీ దేవుని ఆస్తి, దేవుని ఇల్లు మనమే.
క్రైస్తవుల జోలికి కానీ, బైబిల్ జోలికి కానీ, చాలామంది బైబిల్ని చింపేస్తున్నారు, క్రీస్తుని ఇష్టం వచ్చినట్టుగా దూషణ చేస్తున్నారు. అటువంటి వారందరూ మారు మనసు పొందాలని, వారు శిక్షింపబడాలని కాదు కానివ్వండి, ఏ ఒక్కరూ నశించిపోవుట దేవాది దేవునికి ఇష్టం లేదు. ఒక సౌలును మార్చిన దేవుడు, దేవునికి విరోధంగా ఉన్నవారిని కూడా ఆయన మార్చాలని తన మహిమ చేత మనము అనునిత్యము మన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు, ఈ అవకాశం నాకు ఇచ్చిన మరి ఒకసారి ఆత్మీయ తండ్రి గారికి వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరట వందనాలు.
వాక్యం కొరకు హృదయం మోకరించులాగున ముగింపు ప్రార్థన దైవజనులు బిషప్ పాల్రాజు గారి పరలోక ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందాము. ప్రకటన. రేపటి దినాన కూడా దేవుని యొక్క మందిరంలోనే సెక్రటరీ గారు, రాజు గారు దైవ సందేశం అందిస్తారు. శుక్రవారం ప్రసాద్ అన్నయ్య గారి ఇంటి దగ్గర గృహమునందు శిలువ ధ్యాన కూడిక, బిషప్ పాల్రాజయ్య గారు మనకి దైవ సందేశం ఇస్తారు. మరలా శనివారం మన యొక్క దైవ సందేశం చర్చిలోనే జరుగుతుందండి. అందరూ సిద్ధపడి రావాల్సిందిగా ప్రభు పేరిట కోరుచు ఉన్నాను. ఆల్రెడీ నిన్న సంతోష్ పాస్టర్ గారు అనౌన్స్మెంట్ చేశారు కదా, పామ్ సండే మట్లాదివారం కొరకు అందరూ సిద్ధపడి 7:30 గంటల సమయానికే దేవుని యొక్క మందిరానికి రావాల్సిందిగా ప్రభు పేరిట కోరుచు ఉన్నాను. ముగింపు ప్రార్థన, పరలోక ప్రార్థన దైవజనుల ఆశీర్వాదంతో మనం ముగించుకుందాము. పావని, సహోదరి పావని వచ్చి ముగింపు ప్రార్థన చేస్తారు.